యువ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ దాసరి ప్రసాద్, వైసీపీ నాయకులు, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.
నువ్వు తీస్తే ఒకటి, నేను తీస్తే ఒకటి, ఎవరు తీసినా అయ్యే కదా.
Hi hi hello అమ్మ ఆపట. మింగే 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 మింగే. చాక్లెట్ రా, చాక్లెట్. అందరికీ నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పోలియో చుక్కల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ముసునూరులో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు, డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓ గారు, అధికారులు అందరూ కూడా సందర్శించడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా కావలి పట్టణంలో పన్నెండు వేల ఆరు వందల నలభై ఆరు మందికి ఈ రోజున పిల్లలకి పోలియో చుక్కలు వేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లకి పుట్టిన బిడ్డ మొదలుకొని ఆరు సంవత్సరాల లోపున్న ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు అందరినీ కూడా కోరుకునేది, పోలియో చుక్కలు తప్పకుండా వేయించుకోండి. ఈ రోజున కావల్లో అరవై ఆరు కేంద్రాలు పెట్టున్నారు. రేపటి నుంచి ఇళ్ళకు కూడా వస్తారు, రేపు ఎల్లుండు. తప్పకుండా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించుకోవాలని, పోలియో మహమ్మారి నుండి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు పోలియో చుక్కలు వేసుకొని కారణాన చాలా కుటుంబాల్లో విషాదమైన పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని మనం ఎదురు చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వం చూపినటువంటి దారిలో మన పిల్లలందరూ కూడా ఎదిగే విధంగా పోలియో చుక్కలు వేపించుకోవాలని సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరినీ కూడా కోరుకుంటూ, ప్రభుత్వం సూచించినటువంటి విధంగానే ఈ పథకాన్ని మన అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.